కళాకారులతో పాటు కళలను పోషిస్తూ అనేక వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తున్న వేములవాడ నృత్యకళానికేతన్ సేవా సంస్థ సేవలు అభినందనీయమని రాజన్న సిరిసిల్ల జిల్లా డిపిఆర్ఓ మామిండ్ల దశరథం పేర్కొన్నారు. వేములవాడ పట్టణంలో డాక్టర్ సి నారాయణ రెడ్డి స్ఫూర్తితో ఏర్పాటు చేసిన నృత్యకళానికేతన్ సేవా సంస్థను ఆదివారం రోజున ఆయన సందర్శించారు.
కొత్త కార్యవర్గ సభ్యుల పరిచయ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన వ్యవస్థాపక అధ్యక్షులు ఎల్ల పోచెట్టి గారు, అట్లాగే కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అధ్యక్షుడు ఎల్లపూడి.
ముఖ్యంగా కళాకారులు అంటే మా సాంస్కృతిక శాఖతో అవినాభావ సంబంధం ఉంటుంది. మీతో కలిసి అనేక కార్యక్రమాలు కొత్త జిల్లా ఏర్పాటు అయిన తర్వాత చేసే భాగ్యం నాకు దక్కింది. చాలా కార్యక్రమాలు ప్రజల ఆదరాభిమానాలు కూడా పొందాయి. గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా చాలా కళాకారులు అంటే వారికి అమితమైన ప్రేమ. సో అదేవిధంగా చాలా కార్యక్రమాలు మనం చేసుకోగలిగినాం మీ యొక్క అందరి సహకారంతో. అలాగే తెలంగాణ ఉద్యమంలో కూడా మీరు చేసిన అనన్యమైన సేవల ఫలితంగా ఈరోజు తెలంగాణ ఆవిర్భావం జరగడానికి అదొక కారణం. అట్లాగే మీ యొక్క సేవలను గుర్తించి ఒక 500 మందికి పైగా కళాకారులకు ప్రభుత్వ కళాకారుగా అవకాశం ఇచ్చింది. అట్లాగే ప్రభుత్వ అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల చెంతకు చేరేందుకు ప్రభుత్వం మీ యొక్క సహకారం ఎప్పుడు తీసుకుంటా ఉన్నది. ఈ యొక్క వేములవాడ నృత్య కళానికేతన్ సంస్థకు ఒక గొప్ప చరిత్ర ఉంది. సినారాయణ రెడ్డి వారి సలహా సూచనల మేరకు దాన్ని ఏర్పాటు చేయడం 30 సంవత్సరాల క్రితం, అట్లాగే నిర్విరామంగా కూడా ఇది కొనసాగుతుండడం, అనేక కార్యక్రమాలు చేపట్టడం చూస్తుంటే ఈ సంస్థపై మీకున్న ఆదర అభిమానాలన్నీ తెలుస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఫోటోలు ఇవన్నీ చూస్తూ ఉంటే మీరు ఎంత ప్రేమించారు ఈ సంస్థను, మీ యొక్క సంస్థగా భావించి ఇంత దినదిన అభివృద్ధి చేసుకోగలిగారు. జనరల్గా ఆరంభ శూరత్వం ఉంటుంది, అట్లా కాకుండా స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఈ యొక్క సంస్థను కాపాడుకుంటూ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ముందుకు పోవడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. దీనికి ప్రత్యేక కృషి చేసిన ఎల్లా పోషెట్టి గారు వ్యవస్థాపక అధ్యక్షుల గారికి, అట్లాగే మన గౌరవ అధ్యక్షులు సోమినేని బాల్ గారు, అట్లాగే కార్యదర్శి మానవాడ లక్ష్మీనారాయణ గారు, అట్లాగే మీ అందరికీ నరసింహాచారి గారు, అట్లాగే మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాను. మునుముందు కూడా మీరు ఈ యొక్క సంస్థను మరింత బలోపేతం చేసి ఐక్యంగా ముందుకెళ్ళాలి. మీ యొక్క సమస్యలను మా దృష్టికి తీసుకురావడం, మేము కూడా ప్రభుత్వానికి, డిపార్ట్మెంట్ ఆఫ్ కల్చర్కి కూడా మేము మీ యొక్క సమస్యలను కానీ మీ విన్నపాలను కూడా మేము తెలియజేస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వంగా ఏ సహకారం ముందిచ్చినా కూడా మేము ముందుండి చేస్తాం. మనకు కొత్తగా జిల్లా ఏర్పాటైన తర్వాత 2017 జూన్ 2 రోజు మనం 30 మందికి పైగా కళాకారులకు కొత్తగా పెన్షన్ ఇచ్చుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మరింత మందికి వచ్చే ఆస్కారం ఉంటుంది. అప్పటిలోపు మీ కార్యక్రమాలను నిరంతరం చేయండి. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల చెంతకు చేర్చడం కూడా ఒక అంశంగా మీరు తీసుకోండి. మీ జనరల్ కార్యక్రమాలతో పాటు ప్రతి ఒక్కరు ప్రభుత్వ కార్యక్రమాలను వాళ్ళు సద్వినియోగం చేసుకుంటే వారి జీవన ప్రమాణాలు పెరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఆ దిశగా కూడా సంస్థ కృషి చేయాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఇంకా మీరు చెప్పారు, ఈ పెన్షన్స్, ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా మీరు ఒక ప్రపోజల్ మాకు అందించారు. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ కల్చర్ దృష్టికి సమాచార శాఖ ద్వారా తీసుకువెళ్ళడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు చేయండి. నిజంగా కళాకారులకు చప్పట్లే దుప్పట్లు అన్నట్టు ఉంటుంది. ఏదో ఆశించి కాకుండా సమాజ శ్రేయస్సు కోసం వారిలో ఉన్న కళాకారుని సంతృప్తి పరుచుకునేందుకు మీరు చాలా కార్యక్రమాలు చేస్తారు. మున్ముందు కూడా ఇది కొనసాగాలి. ఎల్లా పోషెట్టి గారి వారి మార్గదర్శనం మీకు ఎప్పుడు ఉంటుంది. ఇంతకుముందు అంటే పెద్దలు డాక్టర్ సినారాయణ రెడ్డి గారి గడ్డ మీద పుట్టిన వ్యక్తి, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత, వారు సలహాలు సూచనలు ఇచ్చారు. వారి మార్గదర్శనంలోనే కూడా ఎల్లా పోషెట్టి గారు మీకు మున్ముందు కూడా ఇస్తారు. కాబట్టి వారి సూచనలు మీరు అందుకుంటూ మరింత సంస్థను పై స్థాయికి తీసుకెళ్ళాలి. ఇది రాష్ట్రానికి ఒక మార్గదర్శిగా, దిక్సూచిగా దీన్ని నిలపాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.